గణేష్ నిమజ్జనోత్సవాలు అత్యంత కోలాహలంగా సాగుతున్నాయి. ట్యాంక్ బండ్ వద్ద మా ప్రతినిధి మణికేశ్వర్ అక్కడ పోలీస్ కంట్రోల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా మరిన్ని వివరాలు అందిస్తారు.
శర్మ హైదరాబాద్లోని ట్యాంకు బండ్ కొత్త శర్మ హైదరాబాద్లోని ట్యాంకు బండు కొత్తదనాన్ని సంతరించుకుంది. సాయంత్రం అయిందంటే ఎక్కడ వాహనాల రద్దీ కనిపించట్లేదు, ఆ రయ్యి రయ్యమనే పరుగు లేదు. దానికి భిన్నంగా వినాయక విగ్రహాలతో సందడి నెలకొంది. భక్తుల ఉత్సాహం కనిపిస్తుంది. ఇప్పటికే వందలాది వినాయక నిమజ్జనం పరిపూర్ణమైంది. మధ్యాహ్నం ఒకటిన్నరకు ఖైరతాబాద్ వినాయకుడు, నాలుగు గంటలకు బాలాపూర్ వినాయకుని నిమజ్జనంతో ఒక పరిపూర్ణమైన ఘట్టం పూర్తయింది. దాని తర్వాత ఆ వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న వినాయకులతో ట్యాంకు బండు పరిసర ప్రాంతం అంతా సందడి వాతావరణం కనిపిస్తుంది. దీన్ని కూడా అధికార యంత్రాంగం, ప్రధానంగా పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేకంగా తీసుకుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తుంది, నిఘా నిర్వహిస్తుంది. ప్రధానంగా ట్యాంకు బండు పరిసర ప్రాంతాల్లో తప్పిపోయిన వాళ్ళని తిరిగి కుటుంబ సభ్యులకు అప్పగించే ప్రయత్నం కనిపిస్తుంది. చిన్న పిల్లలైతేనేమి, వృద్ధులైతేనేమి తప్పిపోతున్నారు. అంటే జనం ఎక్కువ కనిపిస్తుంది. సాయంత్రం అయిందంటే భారీగా ట్యాంకు బండ్ మీద జనం కనిపించేది, అంటే వాహనాల రాకపోకలు కనిపించేది, పోలీసుల నియంత్రణ ఉండేది. కానీ ఇప్పుడు ఇరువైపులా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ నియంత్రణ ఇక్కడ లేదు. భారీ వాహనాలను మాత్రం అడ్డగించే ప్రయత్నం చేసుకున్నారు, ద్విచక్ర వాహనాలను అడ్డగించే ప్రయత్నం చేస్తున్నారు. భక్తులతో ట్యాంకు బండు పరిసర ప్రాంతం అంతా కొత్తదనాన్ని సంతరించుకుంది. అలాంటి సమయంలో పిల్లలు, వృద్ధులు కొంత తప్పిపోయే ఉన్నారు. దాన్ని తప్పిపోయిన వాళ్ళని కూడా ఒక రకంగా కొంత ఆందోళన కనిపిస్తుంది. అలాంటి ఆందోళన చెందుతున్న వారికి తిరిగి వాళ్ళ తప్పిపోయిన అప్పగించేందుకు పోలీస్ యంత్రాంగం పటిష్టమైన బందోబస్తు ఏర్పడింది. ట్యాంకు బండు దగ్గర కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. మనం చూడొచ్చు, ట్యాంకు బండ్ మీద ఉన్న సీసీ కెమెరాల ద్వారా దాదాపు ఇరవై సీసీ కెమెరాలు అమర్చి ప్రధానమైన కంట్రోల్ రూమ్కు దీన్ని అనుసంధానం చేశారు. ఆ ప్రధానమైన కంట్రోల్కు ఇక్కడ జరిగే ప్రతి సన్నివేశం కూడా ప్రధాన కంట్రోల్ రూమ్కి వెళ్తున్నది. ఈ ఇరవై పాయింట్ల ద్వారా ఎక్కడెక్కడ సన్ని ఏం జరుగుతున్నది స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ ట్యాంకు బండ్ మీద కొనసాగుతుంది. ప్రత్యేక పోలీస్ బందోబస్తు సిబ్బంది కూడా ఇక్కడ కొనసాగుతున్నారు. ఇందులో ఒక వినాయక నిమజ్జనానికి సంబంధించిన అంశాలే కాదు, పోకిరీలు కానీ లేదా జేబు దొంగలు లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళు లేదా ఇబ్బంది సృష్టించే వారిపైన కూడా ప్రత్యేక నిఘా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ప్రతి పాయింట్ దగ్గర ఇలాంటి నిఘా ఉంది. ట్యాంకు బండు పూర్తిగా అటు ఇటు వైపు నుంచి కాదు, క్రేన్ల వద్ద అట్లా నిమజ్జన దగ్గర ట్యాంకు బండుకు వచ్చే రోడ్ల మీద కూడా ఈ పటిష్టమైన నిఘా కనిపిస్తుంది. ప్రత్యేకమైన పోలీసు యంత్రాంగం ఇక్కడ ఉన్నది, సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు తప్పిపోయిన వాళ్ళ ఆచూకీ ఇక్కడ చెప్తే తిరిగి బంధువులకు అనౌన్స్ చేసుకుంటూ ఇచ్చే ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ వచ్చి తీసుకెళ్లాలనే సమాచారం కూడా అందిస్తున్నారు. పోలీసు యంత్రాంగం కూడా ఇలా చేయడం కూడా ఒక సంతృప్తినిస్తుందనే మాట వినిపిస్తుంది. సహజంగానైతే పోలీస్ యూనిఫామ్ అనగానే సామా లాఠీ చార్జ్, అలాంటి ఇలాంటి ఘటనకు భిన్నంగా ఇప్పుడు ట్యాంకు బండ్ ఒక సుహృద్భావమైన వాతావరణం కనిపిస్తుంది. ఆ రోజు రాకపోకలు నియంత్రించడము లేదా ఒక రకమైన హెచ్చరికలు జారీ చేయడం ఉంటుంది. కానీ వల్ల పోలీసులతో పాటు సిబ్బంది వినాయకుడిని స్మరించుకుంటూ అందులో విధులు నిర్వహించే భాగ్యం కలిగిందనే ఆనందం కనిపిస్తుంది. సార్, ఇప్పుడు ఎట్లా ఉన్నది ట్యాంకు బండ్ మీద మీరు ఏర్పాటు చేసింది? ఈ ట్యాంకు బండ్ మీద నిఘాలు అయితే మీ సీసీ కెమెరాది ఇది దేని అనుసంధానం అవుతుంది? ఇందులో ఏంది ఏమేమి చూస్తున్నారు?
ఈ ఈ ట్యాంక్ బండ్ పైన నిమజ్జనం జరుగుతుంది. దీనికి చూడటానికి వచ్చినటువంటి భక్తులకి అసౌకర్యం కలగకుండా మరియు తప్పిపోయిన చిన్నపిల్లలు కానీ వయోవృద్ధులకు కానీ వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా దీని మీద దాదాపు ఒక ఇరవై సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇరవై సీసీ కెమెరాలను అబ్జర్వ్ చేయడానికి కూడా మూడు షిఫ్ట్లు ప్రతి కెమెరాను కూడా వీళ్ళు అబ్జర్వ్ చేసి ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు తగు సూచనలు ఇస్తారు. అదేవిధంగా అనౌన్స్ సిస్టమ్ కూడా వాళ్ళ పిల్లలు ఎవరైనా తప్పిపోయినట్టయితే మన కంట్రోల్కి వచ్చినట్లయితే వాళ్ళని మన సౌండ్ సిస్టమ్ ద్వారా కానీ లేకపోతే కెమెరాల ద్వారా ఎతికి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇప్పటికి దాదాపు ఒక పది మంది పిల్లల్ని తప్పిపోతే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడికి వచ్చి మాకు చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కూడా సీసీ కెమెరాలు మరియు సౌండ్ సౌండ్స్ ద్వారా తెలియజే పట్టుకొని వాళ్ళని పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా పిక్ ప్యాకెట్స్ కానీ జేబు దొంగలకు కానీ వీళ్ళని కూడా ప్రతి మూమెంట్ కూడా అనుమానితుల్ని పర్యవేక్షించడానికి మా సీనియర్ ఆఫీసర్లు ఆదేశాల సకార ప్రకారం ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా దీనికి అనుసంధానము కమాండ్ అండ్ కంట్రోల్లో కూడా అక్కడ కూడా టీములు దీని అందరూ కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఇవాళ పొద్దున పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు బాలాపూర్ అయితే అట్లాగే ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం అది. దాని తర్వాత ఇక్కడ రద్దీ పెరిగింది. ఇప్పటి వరకు ఇక్కడ ఎన్ని వినాయక నిమజ్జనం జరిగిందంటే?
ఇప్పటి మటుకు అందాజుగా ఈరోజు సుమారు ఒక ఎయిట్ హండ్రెడ్ మటుకు జరగవచ్చు అని అనుకుంటున్నామండి. భారీగానే జరిగినాయి. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ తర్వాత నైట్ తర్వాత పెరుగుతుంటుంది. ఈరోజు నైట్ నుంచి రేపు మార్నింగ్ మటుకు బాగా పెరుగుతుంది.
యూనిఫామ్ డ్రెస్ మీది అంటే జనరల్గా లాఠీ పట్టుకోవడము లేదా ఎవరిపైన కేక వేయడము రకంగా లేదా హెచ్చరికలు జారీ చేయడము, ఇవాళ కొంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ విధులు నిర్వహించడం పోలీసు విధులే కానీ ఇది ఇది కొంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇట్లాంటి విధులు నిర్వహించడం మీరు ఎట్లా ఫీల్ అవుతుంది?
మామూలుగా పోలీసులకి గుళ్ళ కాడికి పోయి పూజలు ప్రదక్షిణాలు చేసేంత తీరిక ఉండదు. దానిలో భాగంగా ఇది కూడా మేము సేవ చేసుకుంటున్నాం. ఇక్కడ అక్కడ చేసుకునే బదులు మేము ఇక్కడ గణపతికి పూజలు చేసి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నాం. సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఒక బాధ్యత, ఒక డ్యూటీ మరియు ఒక భక్తి ఇవన్నీ కూడా మాకు కలిసి వస్తున్నాయని మేము సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
ఇది చాలా ఎంతమంది సిబ్బంది ఉన్నారు సార్ ఇక్కడ? మూడు
మెయిన్ ట్యాంక్ బండ్ మీద వచ్చేసి సుమారుగా క్రేన్ల కాడ అయితే మీ రూట్ మొ మొబైల్స్ అయితే మీ పెట్రోలింగ్, పిక్ ప్యాకెట్స్ గురించి సుమారు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ మటుకు పనిచేస్తారండి దీని మీద.
ఇది ఇక్కడ విధుల నిర్వహణను చూస్తున్న అధికారి మాట. సహజంగా పోలీస్ అధికారి విధుల నిర్వహణ అంటేనే ఒక కఠినమైందే, కానీ వల్ల అటు విధుల నిర్వహణతో పాటు ఇటు భక్తిని పంచుకునే అవకాశం వచ్చిందనే ఆనందం ఆ ఇన్స్పెక్టర్లో కనిపిస్తుంది. అంటే ట్యాంకు బండ్ అనగానే మనకు ఒక రకమైన రై రైమని వెరిగెత్తే వాహనాలు లేదా కంట్రోల్ చేసే సిబ్బంది, ఆ వాహనాల చప్పుడు. కానీ దానికి భిన్నంగా ఇప్పుడు ప్రశాంతంగా వినాయకు నిమజ్జనాన్ని చూసే సన్నివేశం కనిపిస్తుంది. భారీగా క్రేన్లు అటువైపు ఇటువైపు నుంచి వస్తున్న వినాయకులకు వేడుకోలు వేడుకోలు అయితే వీడుకోలు, ఇలా రెండింటి మధ్య ట్యాంకు బండు సాయం సంధ్యా సమయంలో సాయంకాలంలో ఒక కొత్తదనాన్ని సంతరించుకుంటే ట్యాంకు బండ్ అంటే ఇట్లా కూడా ఉంటుందనే ఒక ఆసక్తిని రేకెత్తుంది. మొత్తం మీద ట్యాంకు బండు పరివాహక ప్రాంతం అంతా ఇవాళ ఇప్పుడే వినాయక నిమజ్జనం ప్రారంభమైతే రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని అధికార యంత్రాంగం అంచనా వేస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో మణి, ఓటు స్టూడియో.